చావని ఆత్మ. మనం ఆత్మలం కదా, శరీరంలో ఉన్నాం. ఇక్కడ గూడు ఆయనే ఇచ్చాడు. మరి భూమి మీద పనిచేయాలంటే నోరున్న ఈ గూడు, నాలుకున్న ఈ గూడు, చెవులున్న ఈ గూడు, కాళ్ళు చేతులున్న ఈ గూడు కావాలి మనకి. అందుకే ఇచ్చాడు దేవుని పని చేయటానికి. మీరు దీన్ని మీకోసం ఓన్ పర్పస్ వాడేసుకుంటున్నారు. పెద్ద పెద్ద ఆఫీసర్స్ ప్రభుత్వం కార్లు ఇస్తుందండి, వాడి ఇష్టం వచ్చినట్టుగా వాడతాడు. డ్యూటీలోనే వాడాలి అది. నీకు ప్రభుత్వం నీకు కారు ఇచ్చిందంటే అది నీ డ్యూటీలో ఆఫీస్కి వెళ్ళి లేదంటే ఎక్కడికైనా క్యాంపులకు వెళ్ళడానికి మాత్రమే ప్రభుత్వం వారు నీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు. కానీ నువ్వు నీ స్వార్థం కోసం వాడేసుకుంటున్నావు. అలాగే ఈ దేహాన్ని దేవుడు నీకు ఇచ్చింది నీ ఆత్మకి ఇచ్చాడు కదా, నీ ఆత్మ ఇప్పుడు అందులోనే ఉంది గూట్లో. చేస్తున్నావా దేవుని పని? చెయ్యమని చెప్పే బాధ్యత నాది అయిపోయిందండి ఈ వేళకి. మీరున్నంతకాలం, మీరు వచ్చినంతకాలం చెబుతూనే ఉంటానండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21.
21వ వచనం.
నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
చావైతే లాభం.
అదండి కరెక్ట్గా చెప్పాడు పాపం. చచ్చిపోతే లాభం అంటాడేంటి? మనం ఏడుస్తాం చచ్చిపోతే. చావైతే లాభం అంటున్నాడు ఏంటండి? లాభం ఏంటి? మహిమలోకి వెళతావు, అది లాభం. నేను ఎందుకు శరీరంలో ఉంటున్నానో కింద చెప్తున్నాడు చూడండి. ఈ శరీరంలో నేను ఎందుకున్నానంటే ఆయనను నేను శరీరములో జీవించుట, శరీరముతో జీవించుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది.
చుటే అవసరమై ఉన్నది.
శనివారం చెప్పాలి, ఆదివారం ఉదయం చెప్పాలి, ఆదివారం సాయంకాలం చెప్పాలి. మిమ్మును బట్టి నేను ఈ దేహంలో, ఈ శరీరంలో ఉండాలి, శరీరంలో నేను ఉండాలి. ఈ నాలుక ఎండిపోతున్నా, ఈ గొంతుకు ఎండిపోతున్నా దాన్ని తడుపుకుంటూ మాట్లాడవలసిన అవసరత నాకేంటండి? గొంతు ఎండిపోయేటట్టుగా నేను మాట్లాడాలా? 74 సంవత్సరాల వయస్సులో నాలుక తడబడుతుంది, గొంతు బొంగురు పోతుంది. నా చివరి దినము వరకు ఈ శరీరమును ఆయన కొరకే నలుగుగొట్టుకుంటాను.